మా ఇంటాయన కోసం బూర్లు చేశాలండి. ఏంది సామి నీకు బూర్లు కావాలనా? నువ్వు అడిగితే బూర్లేండి ఏమైనా చేసేస్తా. ఏందమ్మే అట్ట సొస్తుండవు, వెళ్ళి చేయిపో మరి. ఏం లేదండి, ఇవి వచ్చేసి శనగపప్పు బూర్లు. ఈ బూర్లు చేయడం కోసం ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ శనగపప్పును వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్, అలాగే రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక అరకప్పు పంచదార, కొంచెం యాలకుల పొడి, అలాగే కొంచెం కొబ్బరి పొడిని కూడా వేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బూర్ల కోసం పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. పూర్ణం కోసం మినప రుబ్బు, అలాగే కొంచెం గోధుమ పిండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, అందులోనే కొంచెం పంచదారను కూడా వేసేసి చూడండి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలిపేసుకొని ఈ బూరెల్ని అందులో ముంచేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఎంతో టేస్టీ అయిన బూరెలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను, పర్ఫెక్ట్గా వస్తాయి.